జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మహిళల పట్ల వ్యవహరిస్తున్న తీరు చాలా ప్రమాదకరమని పెళ్లికి ముందు ఆడవారికి మాట ఇచ్చి వారితో పిల్లలు కని నాలుగేళ్లకి ఒకసారి ఐదేళ్లకు ఒకసారి భార్యలు మార్చి వేస్తూ ఉండడం దేనికి సంకేతమని వైఎస్ జగన్ నిలదీశారు ఇదే విషయాన్ని ఎవరైనా అడిగితే పవన్ కళ్యాణ్ కి పూనకం వస్తుందని ఇది అబద్ధమా నాలుగు పెళ్లిళ్లు చేసుకున్నది నిజం కాదా అంటూ వైఎస్ జగన్ నిలదీశారు దత్తపుత్ర దత్తపుత్ర పెళ్లికి ముందు పెళ్లికి ముందు పవిత్రమైన హామీలు ఇచ్చి పిల్లల్ని పుట్టించి పెళ్లి కాగానే నాలుగేళ్లకు ఒకసారి ఐదేళ్లకు ఒకసారి కారులు మార్చేసినట్టుగా భార్యలను వదిలేసి ఇప్పుడు నియోజకవర్గాల్ని కూడా అలా ఒకగా వదిలేస్తా ఉన్నావు ఏం మనిషివయ్యా నువ్వు అని చెప్పి ఆయన నువ్వు అడిగా అందుకే దత్తపుత్రుల్లో కూడా ఈ మధ్య కాలంలో బీపీ బాగా కనిపిస్తూ ఉంటుంది అయ్యే దత్తపుత్ర ఒకసారి చేస్తే పొరపాటు మళ్ళీ మళ్ళీ చేస్తే దాన్ని అలవాటు అంటారు అయ్యే దత్తపుత్ర పవిత్రమైన సాంప్రదాయాన్ని నడి రోడ్డు మీదకి తీసుకురావడము ఆడవాళ్ళ జీవితాలను చులకనగా చూపించడము ఘోరమైన తప్పు కాదా అని అడుగుతా ఉన్నాను ఇది నేను అడిగితే తప్పు అట నిన్ను చూసి నిన్ను చూసి ఇదే తప్పు ప్రతి ఒక్కరూ కూడా చేయడం మొదలు పెడితే ఇలా ఐదేళ్లకు ఒకసారి నాలుగేళ్లకు ఒకసారి భార్యను మార్చడం మొదలు పెడితే అక్క చెల్లెమ్మలు బ్రతుకులేం కావాలి అని కనీసం ఆలోచన కూడా చేయని ఈ పెద్ద మనిషిని నువ్వు చేస్తా ఉన్నది తప్పు కదయ్యా అని అంటే చాలు ఆ పెద్ద మనిషిలో కూడా బీపీ విపరీతంగా పెరిగిపోతుంది ఇలా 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 ఊగిపోతూ ఉంటాడు చేతులు పేస్తాడు కాళ్ళు పేస్తాడు తలవు